నమస్తే, welcome to four sides T V. సార్వత్రిక ఎన్నికల ముందు నెల్లూరు జిల్లా రాజకీయం ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన katamreddy vishnuvardhan reddy Y C P ప్రభంజనంలో ఓటమి పాలయ్యాడు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడిన ఆయనకు పార్టీ టికెట్ కేటాయించకపోగా అభ్యర్థి నిర్ణయంలో కూడా సంప్రదించలేదు. తను సంప్రదించకపోయినప్పటికీ vishnuvardhan reddy సంయమనం పాటించారు. తన పట్ల పార్టీ నిర్లక్ష్యం వహించడంతో నెల్లూరు జిల్లాలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న katamreddy vishnuvardhan reddy టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరనున్నారు. ఇంతకీ ఆయన వైసీపీకి వెళ్లడానికి గల కారణాలేంటి? టీడీపీ టికెట్ ఇవ్వకపోవటంపై ఆయన అసంతృప్తిగా ఉన్నారా? ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏంటి? ఈ విషయాలపై కాటంరెడ్డితో మా ప్రతినిధి Naveena face to face.
Four sides ప్రేక్షకులకి నా నమస్కారం. నేను మీ నవీన. జిల్లాలో సుదీర్ఘ రాజకీయ చరిష్మా కలిగిన శ్రీ vishnuvardhan reddy గారు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పేశారు. తను గతంలో ఆచరించిన వైసీపీ సహా నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. పునరాగమనంగా ఆయన రాజకీయ ప్రస్థానాన్ని వైసీపీతో కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. ఈ విశేషాలను శ్రీ vishnuvardhan reddy గారి నుంచే తెలుసుకుందాం రండి. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, జిల్లాలో సుదీర్ఘ రాజకీయ చరిష్మా ఉన్న మీరు ఎన్నికల్లో హాట్ టాపిక్గా మారారు. ఇందుకు దారితీసిన పరిస్థితులు ఏమిటి?
హాట్ టాపిక్ అంటూ ఏం లేదమ్మా. నా యొక్క ఎప్పుడూ రాజకీయాల్లో ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకునేది తీసుకునే ముందు నా సహచరులు, అనుచరులే అందరి అభిప్రాయం తీసుకొని నిర్ణయం తీసుకోవడం అలవాటు. ఈసారి కూడా రెండు ప్రాంతీయ పార్టీలు రాష్ట్రంలో పాలకవర్గం ప్రతిపక్షంలో ఉన్న తరుణంలో నేను ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో గతంలో పోటీ చేశాను కాబట్టి ఆ పార్టీతో అనుసంధానం సరిగ్గా కాలేదు కాబట్టి దాన్ని వీడాల్సి వచ్చింది. మా యొక్క సహచరులందరి అభిష్టం మేరకు ఆ పార్టీని వీడి ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీతో కానీ జగన్మోహన్ రెడ్డితో కానీ మంచి సంబంధాలు ఉన్నాయి నాకు. కొన్ని కారణాల వల్ల ఆ పార్టీ వీడాల్సి వచ్చింది. ఇప్పుడు మరలా వారు చూపిన ఆదరణ మేరకు వారితో జరిగిన సంభాషణ అంతా మా యొక్క శ్రేయోభిలాషులందరినీ తెలియపరుచుకొని వారందరి ఆకాంక్ష మేరకే రేపు జగన్మోహన్ రెడ్డి గారిని నాలుగవ తేదీ కాళహస్తిలో కలిసి వారి యొక్క పార్టీలో చేరేదానికి మేము అందరం సన్నిహితమైనాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రస్తుత తరుణంలో చాలా మంచి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టున్నాడని, ఆ యొక్క సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలోనే కాక దేశంలోనే ప్రప్రథమ స్థానంలో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పేద బలహీన వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతున్నారనే ఉద్దేశం మా అందరికీ కూడా ఉంది. వారికి మద్దతు పలికి ఇంకా రాబోయే తరుణంలో ఇంకా మేలైన రీతిలో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారని ఆశిస్తూ వారితో దరఖాస్తు.
జగన్మోహన్ రెడ్డితో ముఖ్యులుగా ఉండి అయినా సరే మీరు ఆ పార్టీని వీడగలిగిన దారి తీసిన కారణాలు ఏంటి సార్?
ఆ దినం కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగానే ఉన్నా. అప్పటి మన యొక్క రాజకీయంగా నాకు శాసనసభగా పోటీ చేయాలనే ఉద్దేశంతో వారిని అడగడం జరిగింది. వారు నాకే ఆ శాసనసభ టికెట్ నాకు ఇస్తానని చెప్తున్నారు. ఆఖరి తరుణంలో అది ఈలేని పరిస్థితులు ఏర్పడినాయి. ఈలేను అని చెప్పడంతో నేను నిరాశ చెంది బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అవతల మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి నాకు పార్టీ టికెట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా సొంత గుడికి చేరాలని ఆలోచించాను.
మీ మాటలోనే తెలుస్తుంది మీ కార్యకర్తల్ని, మీ అభిమానుల్ని, వాళ్ళ సలహాల్ని పాటిస్తారని. ఇప్పుడు ఈ క్షణం వాళ్ళు మీ మార్గదర్శకంగా ఏ సూచనలు ఇచ్చారు, ఎలా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నారు?
ప్రతి ఒక్క నిర్ణయం గత నలభై రెండేళ్లుగా నేను ఏ నిర్ణయం తీసుకున్నా మా సహచరులు, మా తండ్రి గారి అనుచరులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని దానికి సమగ్రమైన నిర్ణయం తీసుకోవడం, ముందు వాళ్ళని అడగడం పరిపాటి. ఈ తడవ కూడా అదే రకంగా చేశాం. విభిన్న అభిప్రాయాలు వచ్చినా అందరం కలిసి మాట్లాడుకొని ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల ఈ నిర్ణయం వాళ్ళందరి ఆమోదయోగ్యంగా ఉందని మేము చేస్తాం.
వైసీపీ పార్టీతో కలిసి ముందుకు సాగాలన్న మీ నిర్ణయం ఎలా ఉండబోతుంది, ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు అనుకుంటున్నారు?
ఈ రాష్ట్రం ఇంకా ముందు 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 అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది పారిశ్రామికంగా కానీ అన్ని సౌకర్యాలు ఏర్పడి ఈ రాష్ట్రం మంచి స్థాయిలో ఏర్పడుతుందనే అభిప్రాయం నాకుంది. జగన్మోహన్ రెడ్డి గారు పేద బలహీన వర్గాల్ని అభివృద్ధి మౌలికంగా వాళ్ళని అభివృద్ధి పరిచేదానికి ప్రయత్నం చేశారు. దాంతోపాటు రాష్ట్ర అభివృద్ధి కూడా వచ్చే ఐదు సంవత్సరాల్లో బాగా చేస్తారనే అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయంతో ఆయన ముందుకు తీసుకుపోతే రాష్ట్రం అగ్రగామిగా ఈ దేశంలో అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాం. దాంట్లో మనం కూడా భాగస్వామి కావాలని మేమందరం కూడా ఆ నాయకుడికి సపోర్ట్ చేయాలి.
ఫోర్ సైడ్స్ టీవీ ద్వారా ప్రత్యేక ఇంటర్వ్యూ ముందుగానే మీ అంతర్గతాన్ని అందరితో పంచుకోవాలని వచ్చారు. ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫోర్ సైడ్స్ ఛానల్ ఇంతకుముందు కూడా నన్ను ఇంటర్వ్యూ చేసింది. మీ ఛానల్ చాలా బాగా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మీ యొక్క ఛానల్ రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి చెందుతుంది. మంచి అన్ని లాంగ్వేజెస్లో మీ ఛానల్ మంచి ప్యాటర్నైజేషన్ ఉంది, మంచి సబ్జెక్ట్స్ తీసుకుంటున్నారు. మీ ఛానల్ ఈరోజు వచ్చి నన్ను ఈ నాలుగు మాటలు అడగడం కూడా నేను కూడా శుభసూచకం అనుకుంటున్నా. ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల సంగ్రామంలో కానీ, దేశంలో జరగబోయే ఎన్నికల సంగ్రామంలో కానీ కీలక పాత్ర ఆంధ్రప్రదేశ్లో మేమందరం అధికార పార్టీ తరఫున పోషించి అధికార పార్టీ మళ్ళా గెలిపించుకునేదానికి, ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడేదానికి మేము అందరం గట్టిగా కృషి చేసేదానికి ప్రయత్నం చేస్తాం. మా మాతోటి మాతోటి ఉన్న ప్రతి ఒక్క నాయకుడు, అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు మాకు అందిస్తారని మేము ఆశిస్తున్నాం.
ప్రస్తుతం మీ ముందున్న కార్యాచరణ ఏమిటి?
ఒక్కొక్కటి ఒక్కొక్క అంచెలుగా పోతుందమ్మా. ఇప్పుడు ప్రస్తుతం రేపు కరబోయేది పార్టీలో పోయి కండవా వేసుకుని పార్టీ నాయకులందరినీ కలుపుకొని, గతంలో పార్టీలో ఉన్నవాళ్ళు కానీ మేము కానీ అందరం కలిసిమెలిసి పనిచేసి ఆ పార్టీ యొక్క అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఒక్కొక్క ప్రాంతంలో ఉన్న అభ్యర్థిని గెలుపుకుని గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రంలో ఈ అధికార పార్టీ మళ్ళా అధికారంలోకి రావడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని step by step take up చేసి ఫైనల్గా ఈ రాష్ట్రం మళ్ళా చాలా త్వరితగతిన అభివృద్ధి చెందేదానికి దిశగా ప్రయత్నం చేస్తాం.
మీ సహధర్మచారిణి శివమ్మ ఎన్నికల ప్రచారంలో మీకు ఎప్పుడూ అండదండగా ఉంటుంది. ఈ ఈ క్షణం ఆమె ఇచ్చిన సూచనలేంటి?
మన సహజన్మచారిని నా
మీతో ఎప్పుడూ ఆవిడే నడుస్తూ ఉంటారు మీ వెనకాల.
ఎన్నికల్లో ఈ వేళ కొత్త కాదమ్మా. నేను ఒక నలభై నలభై రెండు సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నా. ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలుగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న వ్యక్తిని. ముందు ముందు నాతో నా సహధర్మచారిని పోటీల్లో పార్టిసిపేట్ చేయలేదు. అవతల కాలక్రమేణా ఆమె కూడా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్నికలు ఉన్నప్పుడు కొద్ది తరుణంలో మనం అందరినీ కలవాల్సి వస్తుంది కాబట్టి అన్ని ప్రాంతాలకి ఒక్కరమే పోలేం కాబట్టి నా కుటుంబ సభ్యులందరూ కూడా వారి వారి ప్రాంత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు క్యాంపెయిన్ చేసి నాకు ఓటు సపోర్ట్ చేసేదానికి అందరినీ అడగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నా నా సతీమణి ఎప్పుడూ నాతో సహకరిస్తుంది.
చాలా సంతోషకరమైన సంభాషణ జరిగింది. మాలాంటి యువతకు చాలా సూచనలు ఇచ్చారు. ఇంకా మిమ్మల్ని ఎన్నుకుంటే మేము ఎంత గొప్ప స్థాయికి వెళ్తామో మాకు అర్థం.
All the best, all the best, all the best, all the best.
Thank you sir. Thank you sir.